రాష్ట్రంలోని చెరువులు, కుంటలు మత్తళ్లు దూకేలా దంచికొట్టిన వానలు రుతుపవనాల నిష్క్రమణతో మరోసారి పలు జిల్లాల్లో రైతులను ఆగం చేశాయి. ఆటుపోట్లను ఎదుర్కొని పంట పండించిన కర్షకుల కష్టాన్ని కన్నీటిపాలు చేశాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో అకాల వర్షం భారీ నష్టాన్ని మిగిల్చింది. ఎనుమాముల మార్కెట్లో రైతులు ఆరబెట్టిన మొక్కజొన్నలు తడిసి ముద్దయ్యాయి. కల్లాల్లోంచి వరద పోటెత్తడంతో ధాన్యం కొట్టుకుపోయింది. టార్పాలిన్లు లేక పంటను కాపాడుకునేందుకు అన్నదాతలు నానా అవస్థలు పడ్డారు. భూపాలపల్లి, ఘనపూర్, రేగొండ, చిట్యాల, టేకుమట్ల, నర్సంపేట, మొగుళ్లపల్లి మండలాల్లో భారీ వర్షం కురిసింది. నర్సంపేటలో కల్లాల్లోని వడ్లు కొట్టుకుపోయాయి. ఆరబెట్టిన మొక్కజొన్నలు తడిసి ముద్దయ్యాయి. ఖానాపురంలోని పలు గ్రామాల రైతులు జాతీయ రహదారి 365పై ఆరబోసిన మక్కలు కొట్టుకుపోయాయి. యూరియా కష్టాలను తట్టుకుని పండించిన పంట వర్షార్పణం కావడంతో అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
2.5 ఎకరాలు నేను మక్కేసిన సార్. దాదాపు సగం జొన్న అప్పుడు భారీ వర్షాలు వచ్చి కింద పడిపోయింది సార్. మేము సగం ఇరుసుకొని వచ్చినాం. ఆ బొడ్డి ఆ బొడ్డి ఇరుసుకొచ్చి ఇప్పుడు డీసెంట్ జొన్నలు నేను వాటికి 5 రోజులు అయింది సార్ ఎండబోసి. నిన్న గలగల అయినాయి సార్, జొన్నలు గలగల అయినాయి. అసలు ఆల్రెడీ ఆ మ్యాచర్ అని పెట్టేసి వాళ్ళు మ్యాచర్ అని 12 గంటలకు వస్తుంది సార్. కనీసం ఎండ కూడా వెళ్ళక ముందు 12 గంటలకే ఒకటి వచ్చి మ్యాచర్ చూస్తే మ్యాచర్ వస్తలేవు. అసలు వాళ్ళు వచ్చే మ్యాచర్ అయినా కూడా 4 గంటలకు 5 గంటలకు వచ్చి చూస్తే ఇక్కడ సగం రైతులు నిన్న పోయేటోళ్ళే సార్, సగం రైతులు పోయేటోళ్ళే. మొత్తం మ్యాచర్ 16, 17 వచ్చిందని చెప్పేసి రేపు మీరు అందరూ వెళ్ళిపోతారని చెప్పిండు. భారీ వర్షం వచ్చేసి విపరీతంగా పట్టాలు లేక సగం డీసెంట్ జొన్నలు కొట్టుకుపోయి ఆ కుంట్లో పెట్టినాయి సార్.
మొక్కజొన్న వేసిన కాడ నుంచి 4 నెలలు చాలా కష్టపడ్డాం. మళ్ళీ గవర్నమెంట్ యూరియా కూడా సరిగా సప్లై చేయలేదు. ఒక బస్తా కోసం ఒక 2 రోజులు 5 రోజులు లైన్లో నిలబడి నిలబడి 5 ఎకరాలకు 2 బస్తాలు 1 బస్తా దొరికింది. దానికి వేస్తే నాకు చాలా తక్కువ దిగుబడి వచ్చింది సార్. మాకు దిగుబడి వచ్చిన దాన్ని మేము మార్కెట్కి తీసుకొచ్చి దగ్గర దగ్గర వారం రోజులు అవుతుంది. వారం రోజులు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా గవర్నమెంట్ మొక్కజొన్నను మద్దతు ధరతోటి తీసుకుంటా అంటుంది. కానీ ఈ మార్కెట్ స్టార్ట్ అయ్యి 2 నెలలు అవుతుంది, కానీ ఇంతవరకు మద్దతు ధర మన గవర్నమెంట్ ప్రకటించలేదు. మేము కోరుకునేది ఒకటే, గవర్నమెంట్ ఎంత మద్దతు ధర అనేది దానికి గవర్నమెంట్ తీసుకోవాలి మొక్కజొన్నను. కాబట్టి మాకు గవర్నమెంట్ ఈ తడిసిన మొక్కజొన్నను మద్దతు ధరతో కొనుగోలు చేసి మా కుటుంబాలను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా కురిసిన వర్షాలతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. రైతులు వారి ధాన్యం కుప్పల వద్దకు పరుగులు తీశారు. హుజూరాబాద్, జమ్మికుంట, వీణవంక, శంకరపట్నం, సైదాపూర్ మండలాల్లో ఓ మోస్తరు వర్షం కురిసింది. ఇల్లందకుంటలో భారీ వర్షపాతం నమోదైంది. మహబూబాబాద్ జిల్లాలోనూ అర్ధరాత్రి నుంచి తెరిపి లేకుండా జోరు వానలు కురిశాయి. కొత్తగూడ మండలంలోని గాదెవాగు, బుక్కపల్లివాగు, గుంజేడుతోపు, కొత్తపల్లి సమీపంలోని రాయితోటి వాగు పొంగి పొర్లుతున్నాయి. ప్రధాన రహదారులపై ఉన్న లో లెవెల్ వంతెనల మీద నుంచి వరద ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఎవరూ వాగులు దాటకుండా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. మహబూబాబాద్ కేసముద్రం మార్కెట్ యార్డుల్లోనూ ధాన్యం తడిసి రైతులు తీవ్రంగా నష్టపోయారు.
అకాల వర్షాలు, రాత్రి అకాల వర్షాలతోని దాదాపు 30-40 ఎకరాల మొక్కజొన్నలు ముద్దలై అంత ఆగమాగమై ఈ ప్రభుత్వాన్ని మేము ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
నల్గొండ జిల్లా చిట్యాల, సౌలిగౌరారం, మునుగోడు, త్రిపురారం, నిడమానూరులో భారీ వర్షం కురిసింది. చౌటుప్పల్ మార్కెట్ యార్డులో రైతులు ఆరబెట్టిన ధాన్యపు రాసులు తడిసి ముద్దయ్యాయి. ధాన్యాన్ని కాపాడుకునేందుకు, తడిసిన వడ్లను ఆరబెట్టేందుకు రైతులు అష్టకష్టాలు పడ్డారు. వడ్లను మార్కెట్కు తెచ్చి 10 రోజులు దాటుతున్నా కొనుగోళ్లు ప్రారంభించడం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. గుర్రంపోడు మండలంలో నడికుడ గ్రామంలో దాదాపు 3000 ఎకరాల పత్తి పంట నీట మునిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మార్కెట్ యార్డులో సుమారు 50 నుంచి 100 బస్తాల వరకు కొట్టుకుపోయింది. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. చేతికందిన పంట కొట్టుకుపోవడంతో కర్షకులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
నేను వారం రోజుల కింద ఒక 5 ఎకరాల వరి పంట కోసి ధాన్యాన్ని ఒక 6 ట్రిప్పుల వరి ధాన్యాన్ని ఇక్కడ పోసిన. కానీ ఈ తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అలాగే ఈ కొనుగోలు కేంద్రానికి తొందరలో ప్రారంభించాలని మా రైతుల తరఫున నేను కోరుకుంటున్నాను. నాతో పాటు చాలామంది ఇక్కడ రైతులు ఒక 50-60 బస్తాలు మోరీలో పోయినాయి. ఇవన్నీ మా పంట నష్టం ఏదన్నా నష్టపరిహారం చెల్లించినా కానీ మాకు ఆదుకున్న వారు అవుతారని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
నైరుతి రుతుపవనాల తిరోగమనం కొనసాగుతుండటంతో రాష్ట్రంలో 3 రోజుల పాటు అక్కడక్కడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. 3 రోజుల పాటు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది.